మీ మనసు ఈ ఆశ్రమం స్థాపించినటువంటి అమ్మ అప్పను చూశారంటే మీరు వాళ్ళ కాళ్ళ మీద పడిపోతారు. లోపలికి వచ్చే అతిథులు మమ్మల్ని ఎలా చిరునవ్వుతో చూసారో మీరు ఒక్కసారన్నా చూసారా? వాళ్ళు మాకు అమ్మ వాళ్ళు ఇచ్చిన ఆశ్రయాన్ని వాళ్ళు వాళ్ళు చవి చూచినంత ఆనందంగా నవ్వుతారు, బాగున్నారు అన్నట్టు. అదంత ఘనత ఎవరిదండి? అమ్మ అప్పది. ఆ ఘనత గల అమ్మ అప్ప మమ్మలను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎవరికి ఇంత కొంచెం ఏదన్నా ఇది చేసినా పరుగున పరుగున వస్తారు ఇద్దరు. ఎన్ని మార్లు నేను చూశాను. మమ్మల్ని అందరినీ చాలా ప్రేమగా చూసుకుంటారు. ఒక్క మాట మమ్మలను అనరు. మాకు కాఫీలు ఏమిటండి, మార్నింగ్ 6:30కంతా కాఫీ వస్తుంది. టీ పాలు తాగే వాళ్ళకు పాలు వస్తాయి, బిస్కెట్లు కూడా వస్తాయండి. మీ సొంత ఇళ్ళల్లో మీరు కూడా అలా మీ పిల్లలకు మీ పెద్దలకు అలా ఇవ్వరండి. కానీ మా అమ్మ మా బృందావనంలో మా కన్న తల్లి మా కన్న తండ్రి మమ్మల్ని అంతకంటే గొప్పగా చూసుకుంటున్నారు. మాకు బట్టకు కానీ తిండికి కానీ ఎక్కడా కానీ మేము కాంప్రమైజు కావటం లేదు. అమ్మ కాంప్రమైజు కారు. భోజన సమయంలో మాతో పాటు ఒక అమ్మ అప్ప మాతో పాటు భోజనం చేస్తున్నారంటే మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మమ్మల్ని గుళ్ళకు తీసుకెళ్తారు తెలుసా మీకు? చక్క చక్కటి విషయాలు మాట్లాడతారు. ఎవరు ఏమి మాట్లాడాలని వాక్ స్వాతంత్రం కూడా ఇచ్చారు. ఎవరు మీరు భయపకండి, మీకేమి నేను తక్కువ చెయ్యను, మీకు నేను అమ్మనంటారు. కానీ ఆవిడ మాకంటే చిన్న వయసులో ఉన్నా కూడా ఆవిడ మాకు అమ్మ అప్ప అయ్యారంటే మీకు ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదండి. అంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. దేశ దేశాలలో ఏమి ఎక్కడ ఏమి అమ్మ పేరు మారుమ్రోగుతుంది. మీరు ఎటువంటి విషయాలలో కూడా అపార్థాలు అనర్థాలు మాట్లాడకండి. చూడండి, రండి, ఎంత ఆనందంగా ఉన్నాము మేము. ఎంత ఈ బృందావనము అంటే బృందావనం అది అంటారు. అంత చక్కటి వాతావరణం. ఈ వాతావరణానికి వస్తూనే మనుషుల మనసు ఎంత ఉల్లాసం అయిపోతుంది. మా అమ్మ ఈ ఆశ్రమాన్ని స్థాపించి మమ్మల్ని కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. రండి మీరు చూడండి మా ఆహార విషయాలు, మా పద్ధతులు, మా ఇది మేమంతా కలిసిమెలిసి ఉంటాము, అంత ప్రేమగా ఉంటాము మేము. కానీ వేరు మాటలు మాట్లాడి మమ్మల్ని, అమ్మలను, మా అమ్మను, మా అప్పను, మా సంస్థను, మా బృందావనాన్ని ఎవ్వరు కించపరచకండి. గొప్పతనము జయహో అమ్మ, జయహో అమ్మ, జయహో అప్ప, జయహో అప్ప. అమ్మమ్మ కూడి ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి.